హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి రివిజన్ టెస్ట్లను బేస్ చేసుకొని నిన్నటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ రోజుతో అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేస్తున్నాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఇప్పుడే జాయిన్ కాగలరు, ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి. సో ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు ఉంటాయి. అదేవిధంగా DSC మెయిన్ ఎగ్జామ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. సో రివిజన్ టెస్ట్ల పరంగా అయితే ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు ముందే షెడ్యూల్ ఇస్తాము. ఆ షెడ్యూల్ బేస్ చేసుకొని మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మంచి అవకాశము. ఆ షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయో కూడా మీకు క్లియర్గా లాస్ట్లో వీడియో చెప్తా, అది కూడా అబ్జర్వ్ చేయండి. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyala eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two revision test purpose అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు, ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు, అది కూడా ఈ ఒక్కరోజు మాత్రమే. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి షెడ్యూల్ కూడా డిస్కస్ చేద్దాము. అంతకుముందు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక్కసారి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే, DSC దరఖాస్తుల్లో పుట్టిన తేదీ మార్పునకు ఐచ్ఛికం ఇవ్వండి. అంటే ఇక్కడ ఐచ్ఛికం ఇవ్వండి అంటే ఏంది ఒక్కసారి చూద్దాము. మెగా DSC దరఖాస్తుల్లో పుట్టిన తేదీని తప్పుగా నమోదు చేసిన వారు సరి చేసుకునేందుకు ఎడిట్ ఐచ్ఛికం ఇవ్వలేదని అభ్యర్థులైతే వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వెసులుబాటు ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దరఖాస్తును నింపేటప్పుడు తొందరపాటులో పుట్టిన తేదీ, ఇతరత్ర అంశాల్లో కొందరు తప్పులు చేశారు. వాటిని ఎడిట్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చినా విద్యాశాఖ పుట్టిన విద్యాశాఖ అధికారులు పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ ఎడిట్కు ఐచ్ఛికం ఇవ్వలేదు. దీంతో తప్పుల వివరాలు నమోదు చేసిన అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. బట్ ఎడిట్ ఆప్షన్లో మనకు డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఆధార్ నెంబర్ కానివ్వండి, అవి ఏవైనా మిస్టేక్స్ చేస్తే ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు అని ఇచ్చారు. వాటికి కూడా ఎడిట్ ఆప్షన్ ఇవ్వండి అనేటువంటి ఒక న్యూస్ అయితే ఈరోజు ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మరి లాస్ట్ డేట్ అందరికీ తెలిసిందే, ఈ నెల పదహైదు లాస్ట్ డేటు అప్లై చేయడానికి. ఇంకా ఎవరైనా అప్లై చేయకుంటే ఇంకా ఆలస్యం చేయవద్దు. లాస్ట్ వరకు చూద్దాం లేని మాత్రం ఆలస్యం చేయ అనుకోకుండా ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే అప్లై చేసుకోండి.
సో లాస్ట్ వరకు చూద్దాంలే అనుకుంటే, ఎందుకంటే డేట్ ఎక్స్టెండ్ చేసేటువంటి ఆలోచనలో అయితే గవర్నమెంట్ లేదు కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు అప్లై చేసుకోండి. అప్లై చేసేటప్పుడు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాత్రమే సబ్మిట్ చేయండి. ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. నేను ఫస్టే చెప్పాను, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చినప్పుడే చెప్పాము, చాలా జాగ్రత్తగా చేయండి. ఎడిట్ ఆప్షన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో ఆ తర్వాత బాధపడేదానికన్నా ముందే అప్లై చేసేటప్పుడే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకున్న తర్వాత మాత్రమే అప్లై చేయడానికి వెళ్ళి మొత్తం రెండు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. ఎటువంటి ఎప్పుడైనా అప్లై చేసుకుని అప్లై చేయని వాళ్ళు ఉంటే ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా కరెక్ట్గా అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రోజు నుంచే బ్యాచ్, నిన్న బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ నిన్న ఈ షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అంటే ఈ రివిజన్ టెస్ట్ వన్ ఏదైతే షెడ్యూల్ ఉంటుందో నిన్న ఈ షెడ్యూల్ ఇచ్చాము. డే వన్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఈ రోజు సెవెన్ పిఎంకి ఉంటుంది. సో ఇంకా టైం ఉంది కాబట్టి మీరు జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సెవెన్ పిఎం వరకు అయితే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఓకేనా? సో మీకు ప్రతి సిలబస్ బేస్ చేసుకొని మొత్తం ఎస్జిటి మొత్తం సిలబస్ని ఫిఫ్టీన్ పార్ట్స్గా డివైడ్ చేశాము. మరి ఫిఫ్టీన్ పార్ట్స్ని బేస్ చేసుకొని మీకు ఈరోజు తెలుగు భాషాంశాలను బేస్ చేసుకొని English articles, prepositions, types of sentences, educational సైకాలజీలో ఎడ్యుకేషన్ సైకాలజీ శిశు వికాసము, విద్యా దృక్పథాల్లో విద్య అనేటువంటి టాపిక్ మొత్తము, third class maths, third class E V S, G K current affairs ఈరోజు ఆల్రెడీ పేమెంట్ గ్రూప్లో ఇచ్చాను ఏ ఏ టాపిక్స్ చదవాలని. I think ఆ ఇంపార్టెంట్ డేస్, దేశాలు, కరెన్సీలు, రాజధానులు ఏమో ఇచ్చాను. కరెంట్ అఫైర్స్ కూడా జూన్ మంత్ను జూన్ సంథింగ్ ఇచ్చాము. ఒక్కసారి మీరు పేమెంట్ గ్రూప్లో ఇచ్చినటువంటి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇలా షెడ్యూల్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఈరోజు నేను ఈ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, సో ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఏ టైం అయినా కానివ్వండి, అది డైలీ టెన్ అవర్సా, ట్వెల్వ్ అవర్సా, థర్టీన్ అవర్సా, సో ఏదైనా ఈ సిలబస్ కంప్లీట్ చేసుకొని నేను ఎగ్జామ్ రాయాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళినప్పుడు మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీ ఫోకస్ మొత్తం ప్రిపరేషన్ పైనే ఉంటుంది. మరి ఎగ్జామ్ రాసినప్పుడు మీ యొక్క స్కోర్ చెక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎక్కడ మిస్టేక్స్ చేశారు వాటిని సరి చేసుకోవచ్చు. నెక్స్ట్ తెలిసి కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, వాటికి జాగ్రత్తలు పడవచ్చు. ఇవన్నీ ఎగ్జామ్ రాస్తే ఉంటుంది కాబట్టి త్రీ హండ్రెడ్ పెద్ద విషయం కాదు నాకు తెలిసి అయితే. బట్ ఈ సమయంలో అయితే రివిజన్ అనేది చాలా చాలా కీలకము. మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోండి, బట్ రివిజన్ చాలా చాలా కీలకం కాబట్టి మీరు ఓన్గా అయినా కానీ రివిజన్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Join కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Once again wish you all the best. Thank you.